అనంతపురం జిల్లా ముస్లిం సోదర సోదరీమణులకు మరియు హిందూ సోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్కారం. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం ఏ కొండాపురంలో ఉన్నటువంటి కున్ షరీఫ్ దర్గా యొక్క గంధం వేడుకలు, ఉరుసు వేడుకలు ఏప్రిల్ మూడు నాలుగో తేదీ ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఇటీవలే ఈ సంబంధించినటువంటి వాల్ పోస్టర్లు కూడా ఆవిష్కరించడం జరిగింది. అనంతపురం జిల్లాలోని తాడిపత్రి మండలం ఏ కొండాపురంలో మత సామరస్యానికి చిహ్నంగా నిలిచిన కున్ షరీఫ్ దర్గా సిల్సిలాయే అఖ్తరీ మరియు కున్ షరీఫ్ దర్గా కమిటీ వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మూడో తేదీ ఏప్రిల్ మూడవ తేదీ గంధం కార్యక్రమము ఊరేగింపుతో నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగనే నాలుగవ తేదీ కున్ షరీఫ్ దర్గా యొక్క ఉరుసు వేడుకలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆ దర్గా కమిటీ నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజలందరూ తరలివచ్చి విజయవంతం చేయాలనేసి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో యూపీ, ఢిల్లీ నుంచి మంచి అనుభవం కలిగినటువంటి ఖవాలీ కార్యక్రమం కూడా వారిచే నిర్వహించడం జరుగుతోంది. అలాగనే అక్కడ ప్రత్యేకంగా కూడా రాబోయేటువంటి భక్తుల సౌకర్యార్థం వసతి సర్వీస్ సౌకర్యం కూడా, భోజన సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రాలో ఉన్నటువంటి ఇతర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి హాజరు కావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా వెలిసినటువంటి కున్ షరీఫ్ దర్గాను సందర్శించి ప్రతి ఒక్కరూ ఘనంగా జరిగేటువంటి గంధం మరియు ఉరుసు మహోత్సవ వేడుకల్లో పాల్గొనాలనేసి మా ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ తరపున ప్రజలందరికీ కూడా కోరడం జరుగుతోంది. అలాగనే ఈ కున్ షరీఫ్ దర్గా ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సూఫీ ఖుదాద్ వెల్ఫేర్ ఫౌండేషన్ తరపున ఎంతో మందికి సామాజిక కార్యక్రమాలు చేస్తూ, అన్ని వర్గాల ప్రజలకు కుల మతాలకు అతీతంగా సేవలు అందిస్తూ, సూఫీల యొక్క సంక్షేమం కోసం కృషి చేస్తున్నటువంటి సూఫీ ఖుదాద్ వెల్ఫేర్ ఫౌండేషన్కు ప్రతి ఒక్కరూ కూడా సహకరిద్దాం, ప్రజలందరి సంక్షేమం కోసం పాటుపడదామని తెలియజేస్తూ, తప్పకుండా మరవకుండా ఏప్రిల్ మూడు నాలుగో తేదీలో జరిగేటువంటి కున్ షరీఫ్ దర్గా యొక్క గంధం మరియు దర్గా ఉరుసు వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలనేసి మా ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ తరపున హృదయపూర్వకంగా తెలియజేయడం జరుగుతోంది. ధన్యవాదాలు.